Hi guys, మీకు నేను ఇక్కడ కరెన్సీ కోసం చెప్పలే కదా. ఇక్కడ కరెన్సీ వచ్చి చార్ట్స్ అని పిలుస్తారు. 50 చార్ట్స్ నుంచి 10,000 వరకు ఉంటుంది. మీకు చూపిస్తాను. ఇది వచ్చి 50 చార్టు, ఓకే. ఇది వచ్చి 100 చార్టు, ఇది వచ్చి 200, ఇది వచ్చి 500, ఇది వచ్చి 1000, ఇది వచ్చి 5000, ఇది వచ్చి 10,000. ఓకే, దీని వాల్యూస్ చెప్తాను మన ఇండియన్ రూపీస్లో. రూపాయి వచ్చి ఇక్కడ 50 చార్ట్స్, ఓకేనా. దాన్ని బట్టి మీరు క్యాల్కులేట్ చేసుకుని నేను చెప్తాను కూడా. ఓకే, ఇది 50 ఉంది కదా, ఈ 50 వచ్చి 1 రూపాయి మన ఇండియన్ రూపీస్. ఇది వచ్చి 2 రూపాయలు, ఇది వచ్చి 4 రూపాయలు, ఇది వచ్చి 10 రూపాయలు, ఇది వచ్చి 20 రూపాయలు, ఇది వచ్చి 100, ఇది వచ్చి 200. ఓకేనా.